అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్‌గా హెల్దియర్ వర్షన్ ఆఫ్ ఐటెమ్స్, eco friendly items, ఇంకా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ తీసుకొస్తుంటాను కదా! ఎక్కువగా పల్లి తీసుకొస్తున్నారని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఎక్కువగా పల్లి నూనె వెళ్తుంది కాబట్టి పల్లి నూనె ప్రాసెసింగ్ గురించే చూపించేస్తుంటానండి. ఇవన్నీ విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానెల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొంతమందికి ఎలా ప్రాసెస్ చేస్తాము, ఏంటి ప్రైసింగ్ ఎందుకు ఇలా ఉంటుంది అనేది కూడా ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా అందరికి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఈ రోజు అయితే ఇక్కడ మేము థర్టీ కేజెస్ ఆఫ్ ఆయిల్ అనేది ప్రాసెసింగ్ చేస్తున్నామండి. థర్టీ కేజెస్ ఆఫ్ పల్లీలు యూస్ చేస్తున్నాము. థర్టీ కేజెస్ ఆఫ్ పల్లీలు యూస్ చేసి మనం ఆయిల్ అయితే ప్రాసెస్ చేస్తున్నాం అనమాట. మేము ఏంటి అంటే రొటేషన్ పర్ మీటర్ చాలా స్లోగా పెట్టేసి నీట్గా మెయింటైన్ చేస్తామండి మా స్టోర్ని కానీ ఏది కానీ. ఆ నీట్నెస్ నీట్నెస్ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేస్తాము. ప్రతిసారి ప్రాసెస్ చేసినప్పుడు కంప్లీట్గా క్లీన్ చేస్తాము. ఆ క్లీనింగ్ ప్రాసెస్ కూడా మీకు ఈ వీడియో క్లిప్స్లో నేను చూపించేస్తాను. ఇక్కడ మనం ఏంటి అంటే రొటేషన్ పర్ మినిట్ చాలా స్లోగా పెట్టి సేమ్ ఎద్దుగానుగ నూనె ప్రాసెస్ ఎలా ఉంటుందో అంతే స్లోగా అంతే హ్యాపీగా మీకైతే ఆయిల్ అయితే ప్రాసెస్ చేసిస్తామండి. మీకు ఎవరికైనా ఆయిల్ కావాలనుకుంటే ఒక వన్ అవర్ టైం ఉంటే స్టోర్ దగ్గరలో ఉంటే వచ్చేసి మీరు సీడ్స్ తీసుకోవచ్చు. లేదంటే మా దగ్గర అవైలబుల్గా ఉంటే మేము కూడా సీడ్స్ ఇస్తామండి. మీరు అలా తీసుకొచ్చుకొని మీరు ఆయిల్ అనేది పట్టించుకొని వెళ్ళొచ్చండి. ఒక వన్ అవర్ టైం ఇస్తే సరిపోతుంది. మీకు ఒక ఫైవ్ లీటర్స్ ఆఫ్ ఆయిల్ కావాలనుకోండి, వచ్చి కూర్చొని మీ వరకు మీరు పట్టించుకున్నారనుకో మీకు కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుందండి. అలా కూడా ఒక్కసారి ట్రై చేసేయండి ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా. లేదంటే మీకు దగ్గరలో ఏదైనా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ మిషన్స్ ఉంటే అక్కడికి వెళ్ళి కూడా చేంజ్ చేసుకోండి. కాకపోతే ఒకసారి క్లీన్నెస్, తర్వాత సీడ్స్ క్వాలిటీ ఇవన్నీ చెక్ చేసుకొని మీరు ఆ ప్రాసెస్ అయితే చేయొచ్చండి. ఇంకోటి ఇంకొకటి ఏంటి అంటే ప్రైసింగ్ ఎందుకు ఇంత ఎక్కువ ఉంటుంది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అనేసి అందరూ అడుగుతున్నారు. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ ఎందుకు ఇంత ప్రైస్ ఉంటుంది అంటే యాక్చువల్గా మనకు one twenty rupees of K G పల్లీలు ఉన్నాయండి ఇప్పుడు మార్కెట్లో. అవి మేము ఇక్కడ ఏంటి అంటే టెన్ కేజెస్ వేస్తే మాకు త్రీ పాయింట్ టూ నుంచి త్రీ పాయింట్ సెవెన్ వరకు కేజీ మాత్రమే ఆయిల్ వస్తుందండి. అంటే ఏంటి అంటే త్రీ కేజెస్కి వన్ కేజీ ఆఫ్ ఆయిల్ మాత్రమే వస్తుంది. అలా ఆయిల్ రావడం వల్ల ఆ ప్రైస్ అయితే పడుతుందండి. ఇంకొకటి ఏంటి అంటే మార్కెట్ ప్రైజెస్ దీని ప్రైజెస్ అయితే అస్సలు పోల్చొద్దండి. రిఫైన్డ్ ఆయిల్స్ అస్సలు హెల్త్కి మంచిది కాదు. డాక్టర్స్ చెప్తున్నారు రిఫైన్డ్ ఆయిల్స్ మంచిది కాదు అని. మీరే పోల్చుకోవచ్చు. One twenty rupees of K G పల్లీలు ఉన్నప్పుడు వాళ్ళు one eighty rupees, one hundred, one ninety రూపీస్కి ఆయిల్ ఎలా ఇస్తున్నారండి? అలా ఇవ్వలేరు కదా. ఇంకొకటి ఏంటి అంటే హార్డ్ కంప్రెస్డ్ ఆయిల్స్ యూస్ చేయొద్దని డాక్టర్స్ మనకు ఆల్రెడీ సజెస్ట్ చేస్తున్నారు. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ మాత్రమే యూస్ చేయడం వల్ల మన హెల్త్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకొకటి రేట్ కంపారిజన్ లో కూడా మీరు ఒకటి ఆలోచించండి. ఇది కొంచెం థిక్గా ఉంటుంది కాబట్టి అది టూ స్పూన్స్ వేసే బదులు ఇది ఒక వన్ స్పూన్ వేసామనుకోండి ఆయిల్ హ్యాపీగా మీకు సరిపోతుందండి. అలా ట్రై చేయండి, ఏం కాదండి, సేమ్ ప్రైస్ పడుతుంది మనకి, ఎక్కువ ప్రైస్ ఏం పడదు.
మనం అది టూ స్పూన్స్ యూజ్ చేసే బదులు ఇది వన్ స్పూన్ యూజ్ చేయాలి. ఎందుకంటే ఇది కొంచెం థిక్‌గా ఉంటుంది కాబట్టి మనకు స్ప్రెడ్ అయిపోతుందండి పాన్‌లో వేయగానే. అలా స్ప్రెడ్ అయిపోతుందంటే హ్యాపీగా మనం అలా యూజ్ చేసేసుకోవచ్చండి. అలా యూజ్ చేసుకోవడం వల్ల మన హెల్త్‌కి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటి అంటే ఒక్కసారి మనం ఏంటి అంటే డీప్ ఫ్రైకి యూజ్ చేసేసి ఆ ఆయిల్‌ని మళ్ళీ మనం కర్రీస్‌లో యూజ్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ అయితే డీప్ ఫ్రై చేయొద్దండి. మెషిన్స్‌లో వచ్చే ఆయిల్ ఆల్రెడీ మనకు కంప్లీట్‌గా కంప్రెస్ అయిపోయి హీట్ ఆయిల్ వస్తుంది కాబట్టి అలాంటి ఆయిల్స్ దానికి ఖచ్చితంగా వాడకండి. ఇలాంటి ఆయిల్స్ మాత్రమే వాడండి. మీకు దగ్గరలో ఎక్కడుంటే అక్కడ ఆ ఆయిల్స్ అయితే తీసుకెళ్ళి వాడండి. ఇక్కడ చూసాక థర్టీ కేజెస్ ఆఫ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇక్కడ కంప్లీట్‌గా ఇలా క్లీన్ చేస్తామండి. ప్రతి దానికి క్లీన్ చేస్తామండి. ఆయిల్‌కి ఆయిల్‌కి ఖచ్చితంగా క్లీన్ చేసే మళ్ళీ నెక్స్ట్ రోజు మేము ఆయిల్ అయితే పడతామన్నమాట. మళ్ళీ ఈవినింగ్ అంతా క్లీనింగ్ చేసేసుకుంటాం. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకు నీట్‌నెస్ కూడా మెయింటైన్ అవుతుంది. హైజీన్ మెయింటైన్ అవుతుంది. గ్లా హ్యాండ్స్‌కి గ్లౌజెస్ అయితే వేసుకోమండి. ఎందుకు అంటే మనకి ఇక్కడ గ్లౌజెస్ వేసుకోవడం వల్ల హ్యాండ్‌కి జారిపోతుందండి ఆయిల్ కదా! గ్లౌజెస్ యూజ్ చేయలేము. ఆ ప్లాస్టిక్ గ్లౌజెస్ యూజ్ చేయడం కూడా మంచిది కాదు కదండీ. సిలికాన్ యూజ్ చేస్తే జారిపోతుంది కాబట్టి మేము హ్యాండ్స్ కంప్లీట్‌గా నీట్‌గా వాష్ చేసుకొని మాత్రమే ఇక్కడైతే చేస్తామన్నమాట ఆయిల్స్. మీకు ఎవరికి కావాలనుకున్న స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్‌ని కాంటాక్ట్ చేయండి. లేదంటే స్టోర్‌ని విజిట్ చేసి కూడా మీరు తీసుకెళ్ళొచ్చండి. ఈ ఆయిలే కాదండి, సన్‌ఫ్లవర్ ఆయిల్, కొబ్బరి నూనె, నువ్వుల నూనె ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్‌గా ఉన్నాయి. కొత్తగా నల్ల నువ్వులు కూడా ఇచ్చేస్తున్నామండి. ఇప్పుడు మనకు వర్షాకాలం వస్తుంది, చలికాలము. ఈ ఇప్పుడు ఏంటి అంటే నువ్వుల నూనె కూడా చాలా మంది తీసుకుంటుంటారు. అలా యూజ్ అలా చేయడం వల్ల చాలా బాగుంటుందండి. అలా మరి కంపేర్ చేస్తే వన్ ఎయిటీ రూపీస్ ఆయిల్ తీసుకునే బదులు ఇక్కడ త్రీ సిక్స్టీ పడుతుంది. ఏముందండి, సేమ్ ప్రైస్ ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించేసేయండి దానికి దీనికి వేరియేషన్ అనేది. మన హెల్త్ గురించి మనం కొంచెం డబ్బులు పెట్టడం కూడా తప్పేమీ లేదండి. కాబట్టి మీరు ఒక్కసారి ప్రయత్నించండి. మీ దగ్గరలో ఉన్నా సరే, లేదంటే మాకైతే మీ మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీ వరకు మీకు ఆయిల్ అయితే ఖచ్చితంగా సప్లై చేస్తామండి. అలా సప్ అప్లై సప్లై చేయడం ఏంటి అంటే డెలివరీ ఛార్జెస్ మీవే ఉంటాయి. ఎక్కువ గనుక క్వాంటిటీ మీరు గనుక డెలివరీ డెలివరీ కావాలనుకుంటే అందులో డెలివరీ ఛార్జెస్ తగ్గిస్తామండి. మేము ఇక్కడ చూసారు కదా, మా ప్రాసెస్ అయితే చాలా నీట్‌గా, క్లీన్‌గా మీ వరకు మీకు ఆయిల్ అందించే బాధ్యత అయితే మాదండి. మా మిషన్ కూడా చూసారు కదా, స్టోన్ మిషన్ అండి. వుడ్ కూడా కాదు, స్టోన్. సేమ్ ఎద్దుగానుగ స్టోన్ కింద ఉండి పైన చెక్క ఎలా ఉంటుందో అదే ఉంటుందండి. సేమ్ అదే ప్రాసెస్‌లోనే మనకి ఆయిల్ ఆయిల్స్ అయితే మీ వరకు మీకు చేరుతాయండి. ఎవరికి కావాలనుకున్న స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్‌ని కాంటాక్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో మంచి హెల్తీ ప్రొడక్ట్స్ మీ ముందుకు తీసుకురావడానికి మేము ట్రై చేస్తూనే ఉంటాము. ఆయిల్స్ అయితే ఖచ్చితంగా చేంజ్ చేసి ఒక్కసారి చూడండి. ఎందుకంటే ప్రతిరోజు మనం ప్రతి దాంట్లో ఆయిల్ యూస్.